అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ నస్పూరు పట్టణ ప్రజలు ఇండ్లు నిర్మించుకోవడానికి ఇసుక అధిక ధర కాకూడదనే ఉద్దేశంతో ఇసుక రీచ్ను ప్రారంభించామని, నిర్ణీత ధర కంటే ఎక్కువ తీసుకున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు.
Commissioner sir, commissioner sir, జెండా కిందికనండి సార్, కొంచెం కిందికనండి జెండా కింద. ఆ, ఓకే ఓకే.
Okay, right.
ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్.
ఊపండి సార్, ఊపండి.
సార్ సార్ జరుగు జరుగు జరుగు.
వచ్చే ఇంకో కొన్ని పది పదిహేను రోజుల లోపల ఇందిరమ్మ ఇల్లు ఫైనల్ అవుతున్నాయి కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళ కోసం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసి ఇసుక ఉచితంగా ఇస్తామని. ఉచితంగా అంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాలి, అంటే ఇసుకకు ఛార్జీలు లేకుండా ఇస్తామని చెప్పారు. దానికోసం ఇక వర్షాకాలమైన ఇబ్బంది పడి ఇసుక రీచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతోపాటు ఎవరైతే వేరే వాళ్ళు కూడా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో బయటికి పోయి ఇసుక వేలకు వేల అవుతుంది, ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్ చేయడం. ఈ మెయిన్ రోడ్ గీతల పక్క అంతా పద్నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది.
సార్, ఈ బస్సుల కోసం.
మెయిన్ రోడ్ అవతల పక్క పద్దెనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది. సరే, ఇక్కడ నస్పూర్ వరకే ఇక్కడ ఇక్కడికి వెళ్ళి తీస్తారు, ఎందుకంటే మంచిర్యాల కోసం ఎంపీలు ఉన్నది కాబట్టి ఇక్కడ అక్కడ అవసరం లేదు. ఇక్కడ మాత్రం రెండు రేట్లు ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఉచితంగా ప్రభుత్వ పనులకు కూడా, ప్రభుత్వ వర్క్లు ఏమున్నా కూడా వాటికి కూడా ఉచిత ఇసుక మొత్తం డీటెయిల్ చేసి క్యాలిక్యులేట్ ఎంత వస్తుందో చెప్పి దాని ప్రకారం చేసి ప్రభుత్వ పనులు ఏవైనా కానీ డిఎండిటీ కానీ టీఎఫ్ ఏ పనులైనా ప్రభుత్వ పనులకు ఇసుక కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇసుక మీద మీద దందాలు నడవద్దు, డబ్బులు వేస్ట్ కావద్దు, ప్రభుత్వ డబ్బులు వేస్ట్ కావద్దు, ప్రైవేట్ డబ్బులు వేస్ట్ కావద్దు అని ట్రాన్స్పరెంట్గా ఓపెన్గా ఈ కార్యక్రమం ఇప్పటివరకు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాంచి ఏ మాకు మా నెత్తిన పోయింది, మా మా మీద బరువు పోయింది, అన్ని సక్రమంగా జరుగుతుంది. మా వాళ్ళు కూడా మా వాళ్ళు ట్రాక్టర్లు వేసినా పట్టుకొని ఫైన్లు వేసింది, సంతోషం. ఇక్కడ మా వాళ్ళకి ఫైన్లు వేస్తే మిగతా అందరూ ఇది తెలుస్తుంది కదా, ఇక్కడ ఏం తరపదు అని చెప్పి తప్పకుండా చేస్తాం. అట్లనే మా కార్యకర్తల నాయకులు ఖచ్చితంగా ఎక్కడ ఏ అవసరం ఉన్నా రేపు ఇళ్ళల్లో కానీ ఎక్కడ కూడా ప్రతి దాంట్లో వాళ్ళ పాత్ర గణనీయం. వాళ్ళు వాళ్ళు చేయబట్టే ఇవాళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళకి సరైన గుర్తింపు ఉంటుంది, సరైన న్యాయం చేస్తాం వాళ్ళకి అన్ని రకాల.